విద్యార్థులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. తెలంగాణ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేస్తోంది. రాష్ట్రంలోని పేద, మధ్యతరగతి విద్యార్థులందరికీ ఉచితమైన, మెరుగైన, న్యాయమైన విద్యను అందించేందుకు ఇప్పటికే అనేక కీలక నిర్ణయాలు, సంస్కరణలు అమలు చేస్తోంది. రాష్ట్రంలోని విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో విద్యను అందించేందుకు గాను రేవంత్ సర్కార్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను ప్రారంభించబోతున్న సంగతి తెలిసిందే. దీనికోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. దీనితో పాటు విద్యార్థులకు అవసరమైన బుక్స్, యూనిఫామ్, మధ్యాహ్న భోజనం వంటి వాటిని ఉచితంగా అందించి పిల్లల చదువు తల్లిదండ్రుల మీద ఆర్థికంగా భారం మోపకుండా చర్యలు తీసుకుంటుంది. వీటితో పాటుగా తెలంగాణ ప్రభుత్వం కొందరు విద్యార్థులకు నెలకు ఆరు వందల రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేస్తుంది. ఇంతకు ఈ మొత్తం దేనికి సంబంధించింది అంటే రవాణా భత్యం. అంటే సొంత ఊరిలో బడి లేకపోవడం వల్ల ఆ గ్రామంలోని విద్యార్థులు పక్క ఊరి పాఠశాలకు వెళ్లి చదువుకుంటే అలాంటి విద్యార్థులకు ప్రభుత్వం రవాణా భత్యాన్ని మంజూరు చేస్తుంది. దీనివల్ల మధ్యలో స్కూల్ మానేసే విద్యార్థుల సంఖ్య తగ్గడమే కాక తల్లిదండ్రులపై ఆర్థిక భారం పడకుండా చూసేందుకు గాను ప్రభుత్వం ఈ ప్రోత్సాహాన్ని అందిస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మూడు వందల ఇరవై రెండు మంది విద్యార్థులకు రవాణా భత్యం నిధులు మంజూరు చేసింది ప్రభుత్వం.